హాయ్ అందరికి, లాస్ట్ వీడియోలో మన subscribers అందరికీ సర్ప్రైజ్ ఉంది అని చెప్పాను కదా. అసలు సర్ప్రైజ్ అంటే ఏంటో తెలుసుకోవాలి అంటే వీడియోని అసలు స్కిప్ చేయకుండా చూసేయండి. చాలా మందికి సర్ప్రైజ్ అంటేనే అర్థమైపోయి ఉంటది. నేనైతే గివ్ అవే ప్లాన్ చేస్తున్నానండి. రీసెంట్ గానే మన ఛానల్ మానిటైజ్ అయిందని మీ అందరికీ తెలుసు కదా. మన ఛానల్లో ఇప్పటి వరకు two thousand eight hundred subscribers అయితే ఉన్నారు. చాలా తక్కువే అనుకోండి, బట్ ఇది నాకు చాలా ఎక్కువ. ఎందుకంటే నన్ను నమ్మి నేను చెప్పే ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఇంతమంది వెయిట్ చేస్తున్నారు అనేది నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుందండి. అలాగే మానిటైజేషన్ కూడా ఆల్మోస్ట్ వన్ టూ మంత్స్ లో నేను పెట్టిన కంటెంట్ కే అయింది. సో ఆ కంటెంట్ నుంచి వచ్చిన subscribers కి కూడా నేనైతే చాలా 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 thank you చెప్తున్నానండి. ఎందుకంటే నేను చెప్పే ఇన్ఫర్మేషన్ జెన్యూన్ అని ఫీల్ అవ్వి మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు అండ్ వీడియోస్ చూస్తున్నారు, ఇంకా చూస్తారని అనుకుంటున్నాను. సో వాళ్ళందరికీ నేను ఒక గివ్ అవే అయితే ఇద్దాం అనుకుంటున్నాను. బట్ గివ్ అవే అయితే ప్లాన్ చేశాను, బట్ ఎలాంటి ప్రోడక్ట్స్ ఇవ్వాలి అనేది నాకు అస్సలు ఐడియా రావట్లేదండి. ఎందుకంటే మన ఛానల్లో మీషో రీసెల్లర్స్ ఉన్నారు, మీషో సెల్లర్స్ ఉన్నారు, క్రియేటర్స్ ఉన్నారు, చాట్జీపీటీ నుంచి వచ్చిన subscribers ఉన్నారు, ఈ కామర్స్ బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళందరూ ఉన్నారు. అసలు ఎలాంటి ప్రోడక్ట్స్ ఇస్తే సాటిస్ఫై అవుతారో అనేది అర్థం కావట్లేదు. ఎందుకంటే నేను ఫస్ట్ ఏమనుకున్నాను అంటే ప్యాకింగ్ మెటీరియల్ ఉంటది కదా, అది నేను గివ్ అవేలో ఇద్దాం అనుకున్నాను. బట్ ఏమైపోయింది అంటే ఇప్పుడు రీసెల్లర్స్ కి అండ్ క్రియేటర్స్ కి, ఈ కామర్స్ వాళ్ళకి, చాట్జీపీటీ వాళ్ళకి ప్యాకింగ్ మెటీరియల్ ఎందుకు యూజ్ అవుతుంది, యూజ్ అవ్వదు కదా. అండ్ ఇంకేదైనా గిఫ్ట్ ఇద్దామన్నా కానీ నాకు మళ్ళీ సెల్లర్స్ కి యూజ్ అవ్వదేమో, అంటే సెల్లర్స్ ఆల్రెడీ శారీస్ కానీ బ్యాంగిల్స్ కానీ సేల్ చేస్తూ ఉంటారు. మళ్ళీ నేను వాళ్ళకి అదే ఇస్తే ఏం యూజ్ ఉంటుంది చెప్పండి. అసలు నాకు ఎలాంటి గిఫ్ట్ ఇవ్వాలో కూడా అర్థం కావట్లేదు. ఒకవేళ మీకు ఏదైనా ఐడియా ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇది బెస్ట్ అనుకున్న ప్రోడక్ట్ అయితే నేను గివ్ అవేలో చెప్తాను. మీ నేమ్ ని అనౌన్స్ చేసి మరి వీళ్ళు చెప్పారు అని నేనైతే ఇస్తాను. అండ్ బెస్ట్ కామెంట్ చేసిన వాళ్ళకి కూడా గివ్ అవేలో నేను గిఫ్ట్ పంపిస్తాను. కామెంట్స్ ఇప్పుడే స్టార్ట్ చేయండి. ఎందుకంటే బెస్ట్ కామెంట్ చేసిన వాళ్ళకి, అంటే నాకు బెస్ట్ ప్రోడక్ట్ సజెస్ట్ చేసిన వాళ్ళకి కూడా నేను ఆ గివ్ అవేలో ఒక గిఫ్ట్ అయితే ఇచ్చేస్తాను. అంటే గివ్ అవేలో వాళ్ళు కూడా ఒక మెంబర్ కావచ్చు. సో ఇప్పుడే మీరు ఆ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి అంటే నాకు చెప్పండి, ఇక ఎలాంటి ప్రోడక్ట్ అయితే అందరూ సాటిస్ఫై అవుతారు అనేది. సో మీకైతే ఇప్పుడు ఈ వీడియోలో నేను ఇచ్చే సర్ప్రైజ్ ఏంటో అని అర్థమైపోయింది కదా. గివ్ అవే అయితే ఇవ్వబోతున్నాను. ఆ వీడియోలోనే ఏ ప్రోడక్ట్స్ ఇస్తానో. సో మీకు ఇప్పుడైతే ఒక ఐడియా వచ్చింది కదా నేను ఏంటి సర్ప్రైజ్. సో ఇప్పుడు మీకైతే తెలిసింది కదా ఏంటి సర్ప్రైజ్ అనేది. గివ్ అవే ఇస్తాను. అండ్ గివ్ అవేలో రూల్స్, ప్రోడక్ట్స్ అన్ని కూడా మీరు ఇప్పుడు చేసే కామెంట్స్ బట్టి ఆధారపడి ఉంటది. సో వెంటనే కామెంట్ చేస్తే నేను వీలైనంత తొందరగా ఆ వీడియో చేస్తాను. ఆ వీడియోలోనే మీకు రూల్స్, ప్రోడక్ట్స్ అనౌన్స్ చేస్తాను. సో ఈ వీడియోని ఇప్పటి వరకు చూసినందుకు thank you అండి. అండ్ వెళ్ళేటప్పుడు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. అండ్ వెళ్ళేటప్పుడు లైక్ చేస్తారు కదా, వెంటనే బటన్ ప్రెస్ చేసి వెళ్ళండి. చాలా మందికి ఈ వీడియో రికమెండ్ అవుతుంది, మన ఛానల్ ఎక్కువ మంది చూడడానికి ఉంటది. నన్ను ఇంతగా ఇష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you, thank you అండి. So thank you.